అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ మీడియా ముందరికి రావడానికి కారణం ఏమంటే, వ్యవసాయానికి చేయడానికే భయపడుతున్నారు. అది ఎక్కడంటే కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం మదిరే గ్రామంలో. ఎందుకంటే దాదాపు నేను పెట్టి పద్నాలుగు పదహైదు రోజులు ఏంటది, మినిమం రెండు ఎకరాల చేనులో ఒక అర్ధం ఎకరా ఒకటి ఉంచి ఎకరన్నర పొలం జిమ్ముకలు మొత్తం వేసేసాయి. మొత్తం అంటే మొత్తం జిమ్ముకలు ఏమీ లేవు, ఖాళీ చేను. మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాలి. ఇలా చేయాలంటే ముందు భవిష్యత్తులో వ్యవసాయానికి చేయడానికి కానీ రైతులు భయపడతారు ఇంకా ఇలాంటివి కాదు. అందుకోసమే మంది ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ జిమకల్ని అరికట్టాలని నేను వ్యవసాయం ద్వారాగా రైతుల సాక్షిగా రైతుల సపోర్టుగా నేను మీకు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇంత ఈ టైంలో వర్షాలు లేక పెట్టుబడి లక్షలు లక్షలు పోసి పెడుతుంటే ఇలా అయితే చాలా ఇబ్బంది, రైతులకు కానీ ఇబ్బంది. ఒకసారి గవర్నమెంట్కి పోయే వీధిగా ఈ వీడియో అందరు షేర్ చేయండి అని please request. Thank you, thank you all, thank you.